నమస్కారం, నా పేరు నరేష్. మీరు చూస్తున్నారు iTeachESS Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని end game mate in two puzzle solve చేద్దాం. ఫ్రెండ్స్, వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం రెండు విధాలుగా అటాక్ చేసి చెక్ చెప్పచ్చు. ఈ రుక్ని ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ పాన్ని ఈ స్క్వేర్కి పుష్ చేసి కూడా చెక్ చెప్పచ్చు. కానీ పాన్ పుష్ చేసామంటే పాన్ పుష్ చేసిన స్క్వేర్ డిఫెండెడ్గా ఉంది కాబట్టి అపోనెంట్ కింగ్తో మన పాన్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. కాబట్టి ఇంకా మిగిలింది రుక్ని పుష్ చేసి D5కి మూవ్ చేసి చెక్ చెప్పడమే. ఎప్పుడైతే మనం రుక్ని D5కి మూవ్ చేసి చెక్ చెప్తామో అప్పుడు అపోనెంట్ కింగ్కి రెండు సేఫ్ స్క్వేర్స్ ఉంటాయి. ఒకటి F4, ఇంకొకటి E6. King F4కి వెళ్ళారనుకుందాం ఇలా. ఇప్పుడు మనం E4లో ఉన్న ఈ పాన్ సపోర్ట్ తీసుకొని D5లో ఉన్న రుక్ని మనం మూవ్ చేసి F5కి తెచ్చి చెక్ చెప్పొచ్చు. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకే ఒక సేఫ్ స్క్వేర్ ఉంటుంది, E3, king E3. అప్పుడు మనం D1లో ఉన్న ఈ రుక్ని మూవ్ చేసి D3కి మూవ్ పుష్ చేసి చెక్ చెప్పొచ్చు. చూద్దాం, అలా చెక్ చెప్తే అప్పుడు అపోనెంట్ కింగ్ ఎక్కడికి ఎస్కేప్ అవుతాడు. ఇప్పటిదాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా రుక్తో చెక్ చెప్దాం అనుకున్నాం కదా, రుక్ D5 check. కింగ్కి 2 సేఫ్ స్క్వేర్స్ ఉన్నాయి, ఒకటి F4, ఇంకోటి E6. F4కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King F4. ఇప్పుడు F5లో ఉన్న రుక్ని F5కి పుష్ చేసి చెక్ చేద్దాం అనుకున్నాం కదా, రుక్ F5 check. కింగ్కి ఒకే ఒక సేఫ్ స్క్వేర్ ఉంది, E3, king E3. ఇప్పుడు మనం C4లో ఉన్న ఈ బిషప్ సపోర్ట్ తీసుకొని రుక్ని D3కి పుష్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook D3 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ D3లో ఉన్న రుక్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. ఇలా D3లో ఉన్న రుక్కి C4లో ఉన్న బిషప్ ఇలా సపోర్ట్ చేస్తుంది. అలాగే D3లో ఉన్న రుక్ మన D5 అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది కొంతవరకు. అలాగే థర్డ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది.
అలాగే ఇక్కడ E4 స్క్వేర్లో ఉన్న పాన్ని F3లో ఉన్న పాన్ సపోర్ట్ చేస్తుంది, డిఫెండ్ చేస్తుంది. అలాగే F3లో ఉన్న పాన్ని F5లో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఇంకా ఇక్కడ మిగిలిన ఎక్స్కేప్ స్క్వేర్ అయిన E2 ఇంకా F2ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం. రుక్ T5 check. ఇలా చెక్ చెప్పినప్పుడు అపోనెంట్కి 2 సేఫ్ స్క్వేర్స్ ఉన్నాయి, మనం ఒకటినే పరిశీలించాం. ఒకవేళ అపోనెంట్ కింగ్ E6కి వెళ్తే ఏమవుతుందో ఇప్పుడు చూద్దాం. కింగ్ E6. మనం ఈ పొజిషన్ అనలైజ్ చేయలేదు, ఇప్పుడు అనలైజ్ చేద్దాం. మనం ఒకటి చూడాల్సింది ఏంటి అంటే మన రుక్ అడ్డుగా ఉండడం వల్ల చెక్ చెప్పలేకపోతుంది. కాబట్టి మనం ఇప్పుడు రుక్ని మూవ్ చేసామంటే అపోనెంట్ కింగ్ చెక్లోకి గురవుతారు ఈ రుక్ని. సో ఈ రుక్ని ఎటు మూవ్ చేయొచ్చు అంటే C5కి మూవ్ చేసి చూద్దాం. రుక్ C5. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, D7, king D7. అప్పుడు మనం C5లో ఉన్న రుక్ని మూవ్ చేసి C7కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. చూద్దాం, అలా చెక్ చెప్తే అప్పుడు అపోనెంట్ కింగ్ ఎక్కడికి ఎస్కేప్ అవుతారో. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. రుక్ C5 check. ఇది అసలు డిస్కవర్డ్ చెక్, ఇది బిషప్ వల్ల. కింగ్కి ఒకే ఒక సేఫ్ స్క్వేర్ ఉంది, D7, king D7. ఇప్పుడు మనం D6లో ఉన్న ఈ పాన్ సపోర్ట్ తీసుకొని రుక్ని C7కి పుష్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook C7 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. C7లో ఉన్న రుక్ కొంత C5ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే కొంత 7th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే D6లో ఉన్న ఈ పాన్కి D1లో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఏకైక ఎస్కేప్ స్క్వేర్ అయిన E6ని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ డయాగ్నల్ని అటాక్ చేస్తూ. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం.
White to play పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం రెండు విధాలుగా చెక్ చెప్పొచ్చు. ఒకటి, F7లో ఉన్న ఈ రుక్ని ఈ స్క్వేర్కి పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. అలాగే B4లో ఉన్న ఈ రుక్ని పుష్ చేసి H4కి తెచ్చి చెక్ చెప్పొచ్చు. ఈ రెండిట్లో మనకి పనికొచ్చేది ఒకటి, అదేంటో కనుక్కోండి చూద్దాం. అదే రుక్ H4 check. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది G5, king G5. ఇప్పుడు మనం మళ్ళీ రుక్ని మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు, లేదా పాన్ పుష్ చేసి చెక్ చెప్పొచ్చు. రుక్ని మూవ్ చేసే స్క్వేర్స్ రెండు ఈ స్క్వేర్, ఈ స్క్వేర్. కానీ ఆ రెండు స్క్వేర్స్ అపోనెంట్ పాన్తో అలాగే అపోనెంట్ బిషప్తో డిఫెండెడ్గా ఉన్నాయి. కాబట్టి రుక్తో చెక్ చెప్పడం కంటే వేరే ఏదైనా దారి ఉందేమో చూద్దాం. ఇక్కడ F2లో ఉన్న ఈ పాన్ని మనం F4కి పుష్ చేసి కూడా చెక్ చెప్పొచ్చు. అలా చెక్ చెప్పామంటే అపోనెంట్ కింగ్కి ఒకటే ఒక ఆప్షన్ ఉంటుంది. మన H4లో ఉన్న రుక్ని అన్డిఫెండెడ్ కాబట్టి మన రుక్ని క్యాప్చర్ చేయడం తప్పితే అపోనెంట్ దగ్గర వేరే ఆప్షన్స్ ఏమీ ఉండవు. ఇలా క్యాప్చర్ చేస్తారు. అప్పుడు మనం మన F7లో ఉన్న రుక్ని మూవ్ చేసి H7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. చూద్దాం, అలా చెక్ చెప్తే అప్పుడు అపోనెంట్ కింగ్ ఎక్కడికి ఎస్కేప్ అవుతాడో. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా రుక్ని H4కి తెచ్చి చెక్ చెప్దాం. రుక్ H4 check. కింగ్కి ఒకటి సేఫ్ స్క్వేర్ ఉంది, G5, king G5. ఇప్పుడు పాన్ పుష్ చేసి చెక్ చేద్దాం అనుకున్నాం కదా, F4 check. H4లో ఉన్న రుక్ అన్డిఫెండెడ్ కాబట్టి మన రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures rook H4. ఇప్పుడు మనం F7లో ఉన్న రుక్ని మూవ్ చేసి H7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures H7 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. H7లో ఉన్న రుక్ కొంత H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న ఎస్కేప్ స్క్వేర్ అయిన G3ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న ఎస్కేప్ స్క్వేర్ అయిన G4ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్ అయిన G5ని F4లో ఉన్న పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం.
White to play పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఒకే ఒక విధంగా చెక్ చెప్పడం కుదురుతుంది. B8లో ఉన్న రుక్ని మూవ్ చేసి H8కి తెచ్చి చెక్ చెప్పచ్చు. అలా చెక్ చెప్పామంటే ఆపోనెంట్ కింగ్కి 2 ఆప్షన్స్ ఉంటాయి. అయితే మన రుక్ని క్యాప్చర్ చేయవచ్చు ఇలా, లేదా సేఫ్ స్క్వేర్ అయిన G6కి వెళ్ళొచ్చు ఇలా. మనం రెండింటిని పరిశీలిద్దాం. ఒకవేళ మన రుక్ని క్యాప్చర్ చేశారనుకుందాం, మెటీరియల్కి ఆశపడి కింగ్ క్యాప్చర్స్ రుక్ H8. అప్పుడు ఒక్క స్క్వేర్ క్వీనింగ్కి దూరంలో ఉన్న E7 పాన్ని పుష్ చేసి క్వీనింగ్ చేసుకుని చెక్ చెప్పుదాం. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది H7, king H7. అప్పుడు మనం మన క్వీన్ని F7కి మూవ్ చేసి చెక్ చెప్పి చూద్దాం. అప్పుడు అపోనెంట్ కింగ్కి రెండు ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి H6కి వెళ్ళడం లేదా H8కి వెళ్ళడం. అపోనెంట్ ఏ స్క్వేర్కి వెళ్ళినా నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ని అయితే ఆపలేరు. నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ మూవ్ ఏంటి అంటే F6లో ఉన్న ఈ పాన్ సపోర్ట్ తీసుకొని G7కి మూవ్ చేసి చెక్మేట్ చెప్పడమే. ఇప్పటిదాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. రుక్ H8 check. మెటీరియల్కి ఆశపడి మన రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, king captures rook H8, pawn push E8 promotes to a queen, check. కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, H7, king H7. ఇప్పుడు F7కి మూవ్ చేసి క్వీన్తో చెక్ చేద్దాం అనుకున్నాం కదా, queen F7 check. King ఏ సేఫ్ స్క్వేర్కి వెళ్ళినా నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ అయితే ఆపలేరు అనుకున్నాం కదా, H6కి వెళ్ళారనుకుందాం, కింగ్ H6. ఇప్పుడే checkmate move, queen G7 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. G7లో ఉన్న క్వీన్ని F6లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే G7లో ఉన్న క్వీన్ 7th rank అంతటిని ఇలా, అలాగే G5 అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్పేస్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. ఇలా రుక్తో చెక్ చెప్పినప్పుడు ఒకవేళ అపోనెంట్ కింగ్ సేఫ్ స్క్వేర్ అయిన G6కి వెళ్ళారనుకుందాం. దీన్ని మనం అనలైజ్ చేయలేదు. King G6 ఇప్పుడు కూడా మనం మన పాన్ని ప్రమోట్ చేసుకుని చెక్ చెప్పొచ్చు. ఇలా E8 promotes to a queen. అప్పుడు అపోనెంట్ కింగ్కి రెండు ఆప్షన్స్ ఉంటాయి. అప్పుడు కూడా అపోనెంట్ కింగ్ మెటీరియల్కి ఆశపడి F6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకుందాం. ఇలా. అప్పుడు మనం రుక్ని H6కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. ఇలా. అప్పుడు అపోనెంట్ కింగ్ G7కి ఎస్కేప్ అయిపోతారు. King G7. అప్పుడు మనం మన క్వీన్తో H8కి మూవ్ చేసి చెక్ చెప్పి చూద్దాం. Queen H8 check. అప్పుడు కింగ్ F7కి ఎస్కేప్ అయిపోతారు. F7. అప్పుడు మనం మన క్వీన్తో అపోనెంట్ క్వీన్ అయిన A1లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసి అపోనెంట్కి క్వీన్ లేకుండా చేయొచ్చు. అప్పుడు అపోనెంట్ కింగ్ E8కి ఎస్కేప్ అవ్వచ్చు. ఇలా. అప్పుడు మనం మన క్వీన్ని E5కి పుష్ చేసి చెక్ చెప్ప చూడొచ్చు. ఇలా. అప్పుడు అపోనెంట్ కింగ్ D7కి ఎస్కేప్ అయిపోతారు. ఇలా. అప్పుడు మనం మన క్వీన్ని E6కి పుష్ చేసి చెక్ చెప్పి చూడొచ్చు. ఇలా. అప్పుడు అపోనెంట్ కింగ్ C7 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. ఇలా. అప్పుడు మనం మన రుక్ని H7కి పుష్ చేసి చెక్ చెప్పొచ్చు. ఇలా. అప్పుడు అపోనెంట్ కింగ్ D8కి ఎస్కేప్ అయిపోతారు. ఇలా. ఇప్పుడే checkmate move queen G8 check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పటిదాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. రుక్ H8 check. G6కి వెళ్తే ఏమవుతారో చూద్దాం. కింగ్ G6. పాన్ని ప్రమోట్ చేసుకుని క్వీనింగ్ చేసుకుందాం. E8 promotes to a queen. King మెటీరియల్కి ఆశపడి మన పాన్ని క్యాప్చర్ చేశారనుకుందాం. King captures F6. రుక్తో check చెప్పి చూద్దాం. Rook H6 check. Queen safe స్క్వేర్కి వెళ్తారు. G7, king G7. ఇక్కడ మూడు సేఫ్ స్క్వేర్స్ ఉన్నాయి. మూడింటిని పరిశీలించడం కాస్త టైం కన్జ్యూమింగ్ కాబట్టి ఇంపార్టెంట్ స్క్వేర్స్ని కవర్ చేస్తాను. King G7, queen H8 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ మూవ్ అయితే మనం అపోనెంట్ క్వీన్ని క్యాప్చర్ చేయొచ్చు. King F7, queen captures queen A1, king E8, queen E5 check, king D7, queen E6 check, king c7, rook h7 check, king d8, queen g8 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. G8లో ఉన్న మన క్వీన్ 8th rank అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే H7లో ఉన్న మన రుక్ 7th rank అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి అపోనెంట్ కింగ్కి ఇక్కడ 0 escape squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఈ పజిల్ కాస్త కష్టమైనది, ఎందుకంటే మనం ఇక్కడ ఒక సైలెంట్ మూవ్ను వాడి సాల్వ్ చేస్తాం. ఆ సైలెంట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. ఆ సైలెంట్ మూవే నైట్ h6. అప్పుడు కానీ వాళ్ళు సరిగ్గా చూడకుండా వాళ్ళు ఇప్పుడు కానీ వాళ్ళు D2లోనే పాన్ని పుష్ చేసి క్వీనింగ్ చేసుకున్నారు అనుకోండి, అప్పుడు నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ని అయితే వాళ్ళు ఆపలేరు. అదే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే pawn push e7 check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. Knight silent move, knight h6, d1 promotes to a queen. ఇప్పుడే checkmate move, pawn push e7 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. E7లో ఉన్న మన పాన్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. E7లో ఉన్న పాన్కి F6లో ఉన్న పాన్ డిఫెండ్ చేస్తుంది. అలాగే F6లో ఉన్న పాన్ G7లో ఉన్న నైట్ని కూడా డిఫెండ్ చేస్తుంది. G7లో ఉన్న నైట్ వల్ల అపోనెంట్కి సేఫ్ స్క్వేర్ అయిన E7 square మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన F7 ఇంకా G8ని H6లో ఉన్న మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి అపోనెంట్ కింగ్కి ఇక్కడ 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. ఎప్పుడైతే మనం silent move knight h6 move చేసామో వాళ్ళు క్వీన్ కింద ప్రమోట్ చేసుకోకుండా నైట్ కింద ప్రమోట్ చేసుకొని చెక్ చెప్తే ఏమవుతుందో చూద్దాం. D1 promotes to a knight check. మనకి చెక్ చెప్పారు వీళ్ళు. మనకి 2 సేఫ్ స్క్వేర్స్ ఉన్నాయి, ఒకటి F4, ఇంకొకటి E2. F4కి వెళ్దాం. King F4, ఇప్పుడు వాళ్ళు ఏ మూవ్ వేసినా నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ని అయితే వాళ్ళు ఆపలేరు. ఉదాహరణకి ఇక్కడ నైట్ d4కి మూవ్ చేస్తారనుకుందాం. Knight d4. ఇప్పుడే checkmate move, pawn push e7 check and mate. ఇది ఇందాకల మేట్కి సిమిలర్గానే ఉంది కాబట్టి నెక్స్ట్ పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం చాలా విధాలుగా అటాక్ చేసి చెక్ చెప్పచ్చు. ఒకటి, ఈ రుక్ని ఈ స్క్వేర్కి పుష్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ రుక్ని ఈ స్క్వేర్కి పుష్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ రుక్తో ఈ బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ రుక్తో ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పచ్చు, అలాగే ఈ బిషప్తో ఈ స్క్వేర్కి వచ్చి కూడా చెక్ చెప్పచ్చు. ఈ 5 చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే బిషప్ d6 check. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, f6, king f6. అప్పుడు మనం చెక్ చెప్పడం ఒకే ఒక విధంగా కుదురుతుంది. అది f4లో ఉన్న నైట్ రుక్తో మనం ఈ బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పడమే. రుక్ క్యాప్చర్స్ బిషప్ చెక్. కానీ ఆ రుక్ అన్డిఫెండెడ్ కాబట్టి అపోనెంట్ కింగ్ మన రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures rook f5. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. Rook f4 check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పటిదాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా బిషప్తో చెక్ చేద్దాం అనుకున్నాం కదా. బిషప్ d6 check. కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, f6, king f6. ఇప్పుడు చెక్ చెప్పడం రెండు విధాలుగా కుదురుతుంది. ఒకటి, రుక్తో ఈ బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పడం, అలాగే ఈ బిషప్ని e5 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పడం. కానీ e5 square అప్పుడు కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి మన బిషప్ క్యాప్చర్కి గురై సాక్రిఫైస్ అవుతుంది. ఆ సాక్రిఫైస్ వల్ల మనకైతే ఉపయోగం లేదు. కాబట్టి రుక్తో బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Rook f5 check. F5 square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి మన రుక్ క్యాప్చర్కి గురై సాక్రిఫైస్ అవుతుంది. ఏం పర్వాలేదు, నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ని అయితే వాళ్ళు ఆపలేరు. King captures rook f5. ఇప్పుడే checkmate move, rook f4 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. f4లో ఉన్న రుక్ ఫోర్త్ ర్యాంక్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే కొంత f5ని ఇలా కంట్రోల్ చేస్తుంది.
అలాగే F4లో ఉన్న రుక్కి D6లో ఉన్న ఈ బిషప్ డిఫెండ్ చేస్తుంది ఇలా. ఇంకా ఇక్కడ మిగిలిన సేఫ్ స్క్వేర్స్ అయిన G6 ఇంకా E6ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 సేఫ్ స్క్వేర్స్, అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం 2-3 విధాలుగా చెక్ చెప్పొచ్చు. ఒకటి, ఈ రుక్ని ఈ స్క్వేర్కి తెచ్చి చెక్ చెప్పొచ్చు, ఈ స్క్వేర్కి తెచ్చి చెక్ చెప్పొచ్చు, అలాగే ఈ రుక్ని ఈ స్క్వేర్కి తెచ్చి చెక్ చెప్పొచ్చు. ఈ మూడు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. కనుక్కున్నారా? మీరు కనుక్కొని ఉండరు, ఎందుకంటే ఈ మూడు చెక్కులు మనకి ఇప్పుడు ఉపయోగపడవు. ఇప్పుడు మనకు ఉపయోగపడేది ఒక సైలెంట్ మూవ్, అదే రుక్ CH3. ఎప్పుడైతే రుక్ CH3 వేస్తామో ఇప్పుడు అపోనెంట్ ఏ మూవ్ వేసినా నెక్స్ట్ 3 మూవ్స్లో చెక్మేట్ని అయితే ఆపలేరు. ఉదాహరణకి ఇక్కడ A8లో ఉన్న రుక్ని వాళ్ళు మూవ్ చేసి G8కి తెచ్చుకున్నారనుకుందాం. ఇప్పుడు మనం 2-3 విధాలుగా చెక్ చెప్పొచ్చు. మన రుక్స్ని ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు, ఈ రుక్ని ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. కానీ ఆ రెండు రుక్కులు ఒకదానికొకటి సపోర్ట్ చేస్తున్నాయి. అలాగే థర్డ్ ర్యాంక్లో ఉన్న రుక్ని G3కి మూవ్ చేసామంటే G3 square opponent పాన్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి మన రుక్ క్యాప్చర్కి గురవుతుంది. అలాగే ఫిఫ్త్ ర్యాంక్లో ఉన్న రుక్ని మూవ్ చేసామంటే థర్డ్ ర్యాంక్లో ఉన్న రుక్కి డిఫెన్స్ పోతుంది కాబట్టి అపోనెంట్ కింగ్ థర్డ్ ర్యాంక్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసేస్తారు ఇలా. కాబట్టి ఆ రెండు కాకుండా పాన్ పుష్ చేసి చెక్ చెప్దాం. ఇలా F6లో ఉన్న పాన్ని పుష్ చేసి F5కి తెచ్చి చెక్ చెప్దాం. కానీ F5 square opponent బిషప్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇలా మన పాన్ని క్యాప్చర్ చేస్తారు. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే rook 5 h4 check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేస్తాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా silent move rook C H3.
అపోనెంట్ ఏ మూవ్ వేసినా నెక్స్ట్ 2-3 మూవ్స్లో చెక్మేట్ని ఆపలేరన్నాను కదా. ఇప్పుడు ఉదాహరణకి అపోనెంట్ రుక్ A8లో ఉన్న రుక్ని G8కి మూవ్ చేశారనుకుందాం. రుక్ G8. ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఈ రుక్తో చెక్ చెప్పామంటే అపోనెంట్ కింగ్ ఈ రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. అదే ఈ రుక్తో చెక్ చెప్పామంటే అపోనెంట్ పాన్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. కాబట్టి రుక్తో చెక్ చెప్పకుండా పాన్ పుష్ చేసి చెక్ చెప్దాం అనుకున్నాం కదా. F5 check. కానీ F5 square opponent బిషప్తో డిఫెండెడ్గా ఉంది ఇలా. కాబట్టి ఆ పాన్ ఇప్పుడు క్యాప్చర్కి గురవుతుంది. Bishop captures F5. ఇప్పుడే checkmate move, rook 5 H4 check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. థర్డ్ ర్యాంక్లో ఉన్న మన రుక్ థర్డ్ ర్యాంక్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే H4లో ఉన్న రుక్కి H3లో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే H4లో ఉన్న రుక్ కొంత ఫోర్త్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ మిగిలిన సేఫ్ స్క్వేర్స్ అయిన H5 ఇంకా G5ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి అపోనెంట్ కింగ్కి ఇక్కడ 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని end game mate in two puzzles పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ వీడియోస్ కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.